హాయ్ అండి, నమస్తే. Welcome to Mahila's kitchen with Renu. Please support my channel అండి. ఈరోజు మన రెసిపీ జుట్టు కోడి పులుసు అండి. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే జుట్టుకోడి కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, హోల్ గరం మసాలా అండి, చెక్క, లవంగాలు, యాలకులు, ఒక 5-6 మెంతులు అండి, అవి ఫ్లేవర్ కోసం, బగారా ఆకు, kasuri methi, garam masala, salt, pepper powder, అల్లం, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెడ్ చిల్లీ పౌడర్, పసుపు, 1 kg chicken. Next stove వెలిగించి గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె వేడెక్కాక తగినంత ఆయిల్, అంటే నేనైతే అందాజు కొద్ది వేస్తాను, మీరైతే పావు కప్పుతో 3 కప్పులు వేసుకోండి, చిన్నది 50 గ్రామ్స్. ఆయిల్ వేడెక్కాక ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలండి. చిన్నవి 3 చెక్కలు, చెక్క, లవంగాలు ఒక 4 కేజీ చికెన్కి, 3 యాలకులండి, కొన్ని మెంతులు ఒక 5-6 మెంతులు. ఎందుకంటే అండి కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది, అన్ని కర్రీస్లో వేసుకోవచ్చు మనం. నేనైతే అన్నిట్లో వేస్తాను, హెల్త్కి కూడా మంచిదండి. తర్వాత బగారా ఆకు వేసుకోవాలి.
3 కట్ చేసిన పచ్చిమిర్చి అండి, 2 or 3 వేసుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టి వేయించాలండి, హైలో పెట్టద్దు. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ 2 ఆనియన్స్. సిమ్లో పెట్టే వేపాలండి, హైలో పెడితే అంటే మా దగ్గరున్నా కొంచెం వేరే ఉంటుంది. సిమ్లో పెడితే మంచిగా వేగుతాయండి పచ్చిమిర్చి కానీ ఆనియన్స్ కానీ. ఏ కర్రీ అయినా దగ్గరుండి వండితేనే బాగుంటుందండి. ఇంట్రెస్ట్తో వండితే అదే కుదురుతుంది కర్రీ ఏదైనా. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపాలండి. అలాగే నెక్స్ట్ కసూరి మేతి అండి. కసూరి మేతి కూడా అన్నిట్లో వేస్తానండి నేను. ఇది ఎక్స్పైరీ డేట్ చూసి వేసుకోవాలి. ఒక పప్పులో తప్ప అన్నిట్లో వేసుకోవచ్చు, ఆకుకూరల్లో వేయకూడదు. నాన్ వెజ్ కర్రీస్, వెజిటేబుల్స్ వేటిలోనైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం అవి మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలండి, చిన్న స్పూన్తో స్పూన్. నెక్స్ట్ లైట్గా పెప్పర్ పౌడరు, అల్లం వెల్లుల్లి 3 స్పూన్స్ అండి, చిన్న స్పూన్తో. తగినంత తక్కువ వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తినేదాన్ని బట్టండి. నేనైతే సరిపడా వేసాను మేము తినేట్టుగా. ఇది కూడా సిమ్లో పెట్టాలండి, లేకపోతే అడుగంటుతుంది అల్లం వేసాక హై ఫ్లేమ్లో పెడితే. అల్లం పచ్చివాసన పోయే వరకు వేపాలి. మాడకుండా కలబెట్టాలండి కర్రీని. చికెన్ కూడా మంచి ఫ్రై మంచి కడగాలండి. ఒక లెమన్ స్క్వీజ్ చేసి కొంచెం సాల్ట్లో కడిగితే స్మెల్ అనేది ఉండదు, కర్రీ కూడా టేస్ట్ ఉంటుంది.
చికెన్ అయినా మటన్ అయినా ఫిష్ అయినా ఏదైనా ఒక లెమన్ హాఫ్ పీస్ స్క్వీజ్ చేసేస్తే స్మెల్ అనేది ఉండదు కర్రీ. ఏదైనా మిస్టేక్ ఉంటే ఎక్స్క్యూజ్ చేయండి అండి, వాయిస్లో కానీ దేంట్లోనైనా. తర్వాత మంచిగా తిప్పాలండి కర్రీ. ఈ కర్రీ చపాతీ, పరోటా ఆర్ ఇదేంటి పూరీకి బాగుంటుందండి రైస్ కంటే కూడా. మేమైతే ఎక్కువ అలానే చేస్తాము మా ఇంట్లో. ఈరోజు మాది చపాతీ, అందుకే చేస్తున్నాను ఈ కర్రీ. ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి కర్రీని. ఇలా మంచి కలపాలి కర్రీ అంతా, అడుగంటకుండా చూసుకోవాలి. కొంచెం ఆయిల్ పైకి వచ్చేటప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికాకండి కర్రీ అంతా. కారం వేసుకోవాలి, 3 స్పూన్స్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే 3 టేబుల్ స్పూన్స్ వేస్తున్నానండి. మేమైతే కొంచెం స్పైసీగానే తింటాము. అయినా నాన్ వెజ్ కర్రీకి కొంచెం స్పైస్ ఉంటేనే బాగుంటుందండి. కారం అంతా ఈవెన్గా కలిసేలా చూసుకోవాలండి. హైలో అస్సలు పెట్టద్దు, మాడితే కర్రీ టేస్ట్ పోతుంది. మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ ఇట్లా ఉడికాక మళ్ళీ తిప్పాలండి కర్రీ అంతా. అప్పటికి అడుగు అంటుతూనే ఉంది దగ్గరుండి చేసినా కూడా. వాటర్ పోసేంత వరకు మ్యాక్సిమం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, మరీ లోగా మీడియం. ఆయిల్ అంతా ఇలా పైకి తేలాలండి మంచిగా, అయితేనే టేస్ట్ ఉంటుంది.
సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు. ముందుగానే ఎక్కువ వేసుకోవద్దండి, తర్వాత అయినా మళ్ళీ వేసుకోవచ్చు టేస్ట్ చూసి. కలబెడుతూ ఉండాలండి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చాక ఒకసారి తిప్పుకొని వాటర్ పోసుకోవాలండి. 3 గ్లాసెస్ పోసుకోవాలి. నేనైతే కొలత పోసాను, 3 గ్లాసెస్ పొడవు గ్లాస్తో 3 గ్లాసెస్ పోసాను. ఇంకొనైనా పోసుకోవచ్చు, ఎందుకంటే ఉడకదండి కర్రీ. కుక్కర్లో కంటే ఇలా వండితేనే బాగుంటుంది. కాకపోతే 1 అవర్ టైం పడుతుందండి, మ్యాక్స్ హాఫ్ అన్ అవర్ పడుతుంది ఉడకాలంటే కర్రీ అంతా. తర్వాత మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకబెట్టాలి కర్రీని. ఈ ఎగ్స్ ఉన్నాయి కదండి, ఇవి కర్రీతో వస్తాయి. ఈ జుట్టు కోడి కాబట్టి దీనికి వస్తాయండి. ఇది ఎందుకు ముందు తాలింపులో ఇంగ్రీడియంట్స్ వేసేటప్పుడు వేయలేదంటే ఈ బాల్స్ అనేవి, ఈ ఎగ్స్ అనేవి పగిలి కర్రీ అంతా స్మెల్ వస్తుందండి. అందుకే వాటర్ పోసుకున్నాక అది మరిగేటప్పుడు ఎగ్స్ వేస్తే ఉడికిపోతాయండి అవి. ముందుగా వేసుకోకూడదు ఎప్పుడైనా. తర్వాత మసాలా వేసుకోవాలి. కూర ఉడికి ఇట్లా ఆయిల్ పైకి తేలేటప్పుడు మసాలా వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసేయాలండి. అంతే అండి, కర్రీ రెడీ. ప్లీజ్ అండి, support my channel and like, share, subscribe our channel. Thank you అండి. Thank.